Praise the Lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. తెలియని విషయాన్ని గురించి మాట్లాడడం అంటే నీ అవివేకాన్ని బయట పెట్టుకోవడమే అంటున్నారు ఎమర్సన్ గారు. నా ప్రియమైన చదువరి, నిజంగానే మన ఎదుట మనుషుల విషయంలో మనకి ఏది తెలియకపోయినా తెలిసినట్టు మాట్లాడడం కూడా తప్పే. కొంచెం విషయం మనకు తెలిసినప్పుడు దాన్ని పెద్దగా చేసి భూతద్దంలో పెట్టి మాట్లాడడం కూడా తప్పే. వాక్యం సెలవిస్తుంది, నాలిక చిన్న అవయవమే కానీ అది అడవిని తగలబెట్టగలిగింది. అందుకే కదా మన నోటిని కాచుకోమని సామెతల యొక్క గ్రంథకర్త సొలొమోను గారు కూడా చెప్తూ ఉన్నారు. ఈ రోజున ఎదుటివాని యొక్క విషయాల గురించి మనం మాట్లాడుకోవడం మన బుద్ధిహీనత, మన అవివేకము మనకు మనంగానే బయట పెట్టుకోవడం అవుతుంది. కనుక ఎదుటివారి విషయంలో ముసలమ్మ ముచ్చట్ల వైపు ఆసక్తులు కాక ప్రభు యొక్క వాక్యం వైపు ఆసక్తులుగా ఉండి మందబుద్ధిని, దురద చెవులను తీసివేసుకుని ప్రభువుకి ఇష్టమైన వారిగా ముందుకి కొనసాగుదాం. Praise the Lord.